కానీ ఒక సిద్ధాంతం కోసం, ఒక ప్రత్యామ్నాయ మార్గం కోసం ఏదైతే నమ్మిందో దాన్ని ఆచరించినటువంటి మహిళ ఆమె. మనిషికి మనిషి పక్షాన్ని కానీ వీళ్ళందరి సిద్ధాంతాలు, అభిప్రాయాలు, భిన్న భావాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా తాను నమ్మిన దాన్ని నిష్కర్షగా, నిజాయితీగా, నిర్దిష్టంగా ఆచరించినటువంటి ఉంటాయి. కంప్యూటర్లు ఉంటాయి, చదువుతాం కాబట్టి దాన్ని ఆచరించడానికి అప్పుడే దానికి ఏ సిద్ధాంతమైనా, ఏ విలువైనా కూడా అప్పుడే సంపూర్ణం అవుతుంది మిత్రులారా. మనిషితనాన్ని నిలబడతాయి, మంచితనాన్ని రేపొద్దున భవిష్యత్ తరానికి ఒక విలువగా అందిస్తాయి మిత్రులారా. ఆలోచించండి. ధన్యవాదాలు.
కూడా వివరించారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తదుపరి కళాకారుల, ప్రజా కళాకారుల పరిచయం సీనియర్ పాత్రికేయులు మరియు అధ్యాపకులు శ్రీ పెద్ద
సహజంగా జన్మనిచ్చిన అమ్మను ఒక కుటుంబ సభ్యురాలుగా, మా అమ్మగా అందరూ ఆవిష్కరించుకుంటారు.
బిక్కు బిక్కుమంటూ వారు బ్రతుకుతున్నారు. దిక్కులు కన్నవారి విలువ తెలుసుకొనుమురా లేవురా.
తనం రానందుకు గర్విస్తాం, మా రక్తంలో పిరికితనం రానందుకు గర్విస్తాం. చెరసాలల ఉరికొయ్యల అనివార్యం, జీవించుటకై సమరం ప్రతి మనిషికి అనివార్యం. ఉద్యువా నీవెప్పుడు చేరలేనివి మా ఆశయాలు.
ఆ శబ్దం ఎంతో ఆనందంగా ఉంటుంది. ఆవిడ లేని జీవితమే ఒక చీకటి. మా అమ్మ చాలాసార్లు నన్ను విసుకునేది, తిట్టుకునేది, చాలా చిరాకు పడేది, అదంతా ఒక బాధ. కానీ ఒక 20 రోజులు ఆవిడ ఆ నిశ్శబ్దాన్ని నేను భరించలేకపోయాను. ఎందుకంటే అమ్మ అందరి జీవితంలోనే అన్నిటికంటే ఎక్కువ. కేవలం జన్మనివ్వడం కోసమే మాత్రమే కాదు, అది మనమే వాళ్ళ ప్రపంచం అవడం వల్ల అది వాళ్ళ లేని లోటు అనేది అది మన జీవితంలో ఎప్పుడు మనం తీర్చుకోలేము. ఈ బాధను నేను ఆవిడ కోమాలోకి వెళ్ళి మాటలు లేనప్పుడు ఒక 20 రోజులు ఈ బాధ నేను భరించాను. అది ఎంత కష్టంగా కఠినంగా ఉంటుందో అది నా ఎక్స్పీరియన్స్లోకి, నా అనుభవంలోకి వచ్చిన విషయం. అది ఆవిడ చనిపోయిన తర్వాత మనం తల్లులు ఉండగా మనం అంత గొప్పగా వాళ్ళ విలువ తెలుసుకోలేకపోవచ్చు. ఎందుకంటే మనదంతా అమ్మల సమాజం. అమ్మలంటే ఊరూరా దేవతల సమాజం. ప్రతి ఊళ్ళో ఒక దేవత ఉంటుంది, అమ్మవారు అంటాం. అదే అమ్మవారు మన ఇంట్లో ఉన్నప్పుడు మనం ఎలా చూస్తాం అనేది ప్రశ్న. మరిడమ్మ, పోలేరమ్మ, రావులమ్మ, ఇన్ని అమ్మలు మనకి ప్రతి ఊళ్ళోనే ఉంటారు. ఈ గ్రామ దేవతలు అనే సంస్కృతి మనకి ఎక్కడి నుంచి వచ్చిందంటే తల్లిని దేవతగా కొలిచినటువంటి సమాజం నుంచి వచ్చింది. అదే తల్లులు ఇంట్లో ఉన్నప్పుడు మనం ఎలా చూస్తాం అనేది మనం ప్రశ్నించుకోవాలి. కాబట్టి అమ్మల్ని దేవతలుగా కొలిచే సమాజంలో వాళ్ళ ఒంటి నిండా గాయాలు ఉంటాయి. వాళ్ళ
మృత్యువా నీవెంత టక్కరివైనా మృత్యువా.